ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
మైనింగ్ లారీలను అడ్డుకున్న రైతులు, గుంతలమయమైన రహదారిపై ఆగ్రహం. anakapalli జిల్లాలో thumapalla నుండి బొజ్జన్నకొండ మీదుగా వెళ్లే కీలక రహదారిపై స్థానిక రైతులు, ప్రజలు ఆందోళనకు దిగారు.
మైనింగ్ లారీలను అడ్డుకున్న రైతులు, గుంతలమయమైన రహదారిపై ఆగ్రహం. anakapalli జిల్లాలో thumapalla నుండి బొజ్జన్నకొండ మీదుగా వెళ్లే కీలక రహదారిపై స్థానిక రైతులు మరియు ప్రజలు ఆందోళనకు దిగారు. భారీ లోడ్లతో మైనింగ్ కార్యకలాపాల కోసం తరలిస్తున్న లారీలను అడ్డుకొని రోడ్డు మరమ్మతు చేయాలని డిమాండ్ చేశారు. గుంతలమయమైన రహదారితో తీవ్ర ఇక్కట్లు. బొజ్జన్నకొండకు వెళ్లే ఈ రహదారిపై నిత్యం భారీ లోడ్లతో కూడిన లారీలు తిరగడం వల్ల రోడ్డు పూర్తిగా గుంతలమయంగా మారిందని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గుంతలను పూడ్చే నాథుడే లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు మండిపడుతున్నారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు ఈ మార్గంలో ప్రయాణించాలంటే ప్రాణాలను ఫనంగా పెట్టాల్సి వస్తుందని, వర్షాకాలంలో పరిస్థితి మరింత దారుణంగా మారుతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. హెచ్చరిక: రోడ్డు మరమ్మతు చేస్తేనే లారీలు లారీలను అడ్డగించిన రైతులు తక్షణమే అధికారులు స్పందించి రోడ్డును మరమ్మతు చేయించాలి, అప్పుడే లారీలను ఈ మార్గంలో తిరగనిస్తామని తేల్చి చెప్పారు. ఈ ఆందోళన కారణంగా ఆ మార్గ మధ్యమంతా లారీలతో నిండిపోయి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. లేని పక్షంలో ఈ మార్గ మధ్యం గుండా ఒక్క లారీని కూడా వెళ్లనీయం అని స్థానికులు, రైతులు అధికారులను గట్టిగా హెచ్చరించారు. ప్రస్తుతం ఆందోళన తీవ్ర రూపం దాల్చడంతో ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి భారీగా ఏర్పడిన గుంతలను పూడ్చేందుకు ఏర్పాట్లు చేయాలని స్థానిక ప్రజలు మరియు వాహనదారులు కోరుకుంటున్నారు.
ఇద్దరు పిల్లలు మూడు పిల్లలు వెళ్తే దొబ్బులు పడిపోతారు గోతులో. ఆ పెళ్లికి వెళ్తున్నారట, ఆ పెళ్లికి వెళ్ళలేదు, దేనికి వెళ్ళలేదు, తిన్న ఇంటికి పోతున్నారు మళ్ళీ ఆ ముడుకులే కొట్టుకుపోయి. అందువల్ల ఇంతకుముందు అయితే కప్పేవారు, ఇప్పుడు కప్పలేదు, అందువల్ల బొల్లు అయిపోయినాం.
ఇదే రోడ్డు.
ఏ రోడ్డు? ఏలేరు కాలువ రోడ్డు. చాలా అద్దానంగా తయారయ్యింది. ప్రజలు చేలోకి వెళ్ళోళ్ళు కానీ, ఇళ్ళకి వెళ్ళోళ్ళు కానీ, ఏదైనా ఊర్లో వెళ్ళోళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. గోతులు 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 పడిపోయినాయి, హెవీ బళ్ళు వెళ్తున్నాయి.
పడిపోనా
ఆ హెవీ బళ్ళు వల్ల మొత్తం గోతులు పడిపోతున్నాయి. రోడ్లు పోసడానికి ఒకటి రాలేదు, ఒకటి కనపడలేదు. మాకు తక్షణమే ఈ రోడ్లు వెంటనే గోతులు పుడిస్తేనే రోడ్లు బళ్ళు వెహికల్ వెళ్తాం, లేకపోతే ఆపేస్తాం
వేయాలి అర్జెంట్ గా. ముందు గోతులు పోర్చాలా, గోతులు పూరిస్తేనే బళ్ళు వదులుతాం, లేదంటే బళ్ళు ఆపేస్తాం.
ఆపేస్తాం.
బళ్ళు మాత్రం మొత్తం ఆపేస్తాం, ఏదే కానీ.
చేలోకి వెళ్ళోళ్ళు ఎవరైనా సరే ఈ కొల్లు కనపడలేదు, ఆ బుగ్గ అది లేచిపోవడం వల్ల తోవలతో చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎంత ఘోరంగా ఉన్నాయో గోతులు. గోదావరి కాలంలో కూడా పడిపోతున్నారు, గోతులు పడిపోయి.
చాలా ఇబ్బంది, వెహికల్ దారులు మహా ఇబ్బంది పడిపోతున్నారు.
ఆ ఇబ్బంది చూసి మీరు గమనించండి, అది గమనించి మీరు న్యాయం చేయండి చాలు, మీరేం చేయండి.
భార్యాభర్తలు ఇల్లు కూడా రావడానికి వెళ్ళలేదు. ఇంకా గోతులు గోతుల్లో పడిపోవడం, లేకడం పడిపోవడం, కాళ్ళు చేతులు ఇరిగిపోవడం.
ఇంత గోతులు పడిపోలే, లారీలు తిప్పుతుంటే మీరు చేలోకి వెళ్ళి వాళ్ళు నడిచి వెళ్ళి వాళ్ళు ఎలాగెళ్తారు?
అందుకో చెప్పాం కదా, చెప్పాం కదా.